Telangana రాష్ట్రంలో ఇప్పుడు ఒక బిగ్ హాట్ టాపిక్, కేటీఆర్ గారు నిజంగా అరెస్ట్ అవ్వబోతున్నారా? ఒక్కవేళ కేటీఆర్ కనుక అరెస్ట్ అయితే బీఆర్ఎస్ పార్టీ యొక్క పరిస్థితి ఏంటిది? తెలంగాణ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జైలుకి వెళ్తే బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు గందరగోళం సృష్టించే అవకాశం ఖచ్చితంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ పార్టీ యొక్క ముందున్నటువంటి విధి విధానాలు ఏంటి? కేటీఆర్ గారిని సురక్షితంగా క్లీన్ చీట్గా బయటకు వస్తారా? సో ఇట్లా లేటెస్ట్ అప్డేట్ తెలుసుకుందాం. ఈరోజు మనం Karimnagarలో ఉన్నాము. మనతోనే బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు Nayeemuddin గారు ఉన్నారు. అలాగే వాళ్ళ కార్యకర్తలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి, వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుదాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నాం. జై తెలంగాణ. అందరికీ నమస్కారములు. ముందుగా BVR ఛానల్ గారి యజమాన్యానికి మా తరపు నుంచి నేను సయ్యద్ నయీం, టీఆర్ఎస్ ఒక మైనార్టీ సీనియర్ కార్యకర్తను, ఉద్యమకారుని. నాతో మౌలా హసన్ గారు ఒక ఉద్యమకారులు, సీనియర్ కార్యకర్త. అదేవిధంగా ఇమ్రాన్ గారు మలిదశ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు. మేమందరం మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు వరంగల్ నుండి వచ్చి ప్రత్యేకంగా మనకు ఇంటర్వ్యూ తీసుకున్నాడు, చాలా సంతోషకరమైన విషయము. మీ ఛానల్ ఇంకా అభివృద్ధి చెందాలని మేము కోరుతూ thank you.
Okay sir, సూటిగా అడుగుతున్నా, కేటీఆర్ గారు నిజంగా కనుక అరెస్ట్ అయితే, ఫర్ ఎగ్జాంపుల్ అయితే, మీరు కానీ మీ పార్టీ, అంటే మీ పార్టీ కానీ మీ పార్టీ యొక్క శ్రేణులు కానీ ఏం చేస్తారు? మీ ముందు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటిది? క్లియర్గా చెప్పండి.
ఇది ఒక మంచి క్వశ్చన్. ఈరోజు ఆంధ్రజ్యోతిలో కేటీఆర్ గారు ఒక మంచి వివరణ ఇచ్చినారు. అసలు ఈ Formula E Race గురించి మొత్తం వివరంగా చెప్పడం జరిగింది. మిత్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాము, ఆంధ్రజ్యోతి చూడండి అని. అదేవిధంగా నాకు కూడా మిత్రులు ఫోన్ చేసి మీరు ఈ సబ్జెక్ట్ మీద మాట్లాడాలని కోరడం జరిగింది. ముందుగా మిత్రులారా, వాస్తవంగా భారతదేశం అనేది ఒక ప్రజాస్వామిక దేశం. ఇక్కడ ఏ ప్రభుత్వమైనా, అంటే ఇప్పుడు మనము కేంద్ర ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఏ ప్రభుత్వమైనా తీసుకున్న నిర్ణయాల మీద ప్రజలకు హక్కు ఉంటుంది, నిలదీసే హక్కు ఉంటుంది, నిరసన తెలిసే హక్కు ఉంటుంది. అది రాజ్యాంగం కల్పించిన హక్కు మాకు అది. అందులో మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణను అభివృద్ధి చేసిన పార్టీ. ఇప్పుడు ప్రస్తుతం మన రాష్ట్రంలో ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్నది పార్టీ. ఖచ్చితంగా మేము ప్రజా సమస్యల మీద మేము నిలదీస్తాం ప్రభుత్వానికి. ఒకవేళ ఇటువంటి పరిస్థితులు, ఇప్పుడు హైకోర్టు కూడా 31 వరకు అరెస్ట్ చేయొద్దని ఒక
మధ్యంతర బెయిల్ ఇచ్చింది.
చెప్పడం జరిగింది. అయినా ప్రభుత్వం కుట్ర చేస్తే మాత్రం మా పార్టీ నాయకులు, మా పార్టీ పిలుపు మేరకు ప్రజాస్వామ్య పద్ధతిలో రాజ్యాంగబద్ధంగా ఒక శాంతియుత వాతావరణంలో మేము ఖచ్చితంగా నిరసన తెలియజేస్తాం. ఎందుకంటే ఈరోజు మనం చూడొచ్చు, రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఒక పని పట్టుకొని ఖచ్చితంగా కేటీఆర్ గారిని కుట్ర చేద్దామనే ఒక ఆలోచనలతో అరాచక పాలనతో చేస్తూ, అరాచక పాలన చేస్తూ పైశాచికం పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. దీనికి మూల్యం ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు చెల్లించక తప్పదు. తెలంగాణలో లక్షల కార్యకర్తలు ఉన్నాం.
ఓకే, ఇప్పుడు సార్, ఇప్పుడు 1 year పాలన అయింది, ప్రజాపాలన అంటా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ. What about your opinion ప్రజాపాలన పైన?
కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చింది కానీ ఎలక్షన్లో ఏం చెప్పింది? ప్రజాపాలన అని చెప్పింది. వాస్తవంగా ఇప్పుడు ప్రజాపాలన జరుగుతలేదు, మనం గమనించాలి. ప్రజా వ్యతిరేక పాలన జరుగుతుంది, ఒక కక్ష సాధింపు పరిపాలన జరుగుతుంది, ఒక దుర్మార్గపు పరిపాలన జరుగుతుంది, ఒక అప్రజాస్వామిక పరిపాలన జరుగుతుంది, ఒక తెలంగాణ ద్రోహుల పరిపాలన జరుగుతుంది, రాక్షస పాలన జరుగుతుంది, అరాచక. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏ వర్గానికి కూడా న్యాయం చేయలే వాళ్ళు. ఎలక్షన్స్లో ఎన్నో వాగ్దానాలు హామీలు ఇచ్చినా కానీ ఒక్క హామీ కూడా వాళ్ళు అమలు చేయలే. ప్రతి వర్గానికి మోసం చేశారు. మహిళలకు కానీ, అదేవిధంగా మైనార్టీలకు కానీ, దళితులకు కానీ, సంక్షేమ హాస్టళ్ళకు, ఏ వర్గానికి కూడా న్యాయం చేసినట్టు దాఖలాలు లేవు.
ఓకే సార్, యాక్చువల్లీ ఈ రేస్ అంటే ఫార్ములా ఈ రేస్ అంటే ఏంటిది అసలు? అంటే ఏంటిది, దానికి కరెక్ట్ మీనింగ్ ఏంటిది?
వాస్తవంగా మిత్రులారా, ఇప్పుడు మనం ఫార్ములా ఈ రేస్ ఏంటిదని మనం అర్థం చేసుకుంటేనే ఇక్కడ మనం రేవంత్ రెడ్డి గారు కానీ మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీంట్లో చేస్తున్న దుష్ప్రచారం ఏంటిది, దీంట్లో చేస్తున్న కుట్ర ఏంటిది అనేది మనకు అర్థమవుతుంది. ఇది ఫార్ములా ఈ రేస్ అనేది బ్రిటన్కి సంబంధించిన ఒక సంస్థ. ఆ సంస్థ ఏం చేస్తుందంటే ప్రపంచవ్యాప్తంగా ఎలక్ట్రిక్ కార్లకు ఒక రేస్ నిర్వహిస్తుంది, అంటే ఒక టోర్నమెంట్ లెక్క. ఇప్పుడు మనము చిన్న సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మనం ఒక క్రికెట్ టోర్నమెంట్ మనం నిర్వహిస్తాం. ఎట్లా నిర్వహిస్తాం? ఒక ఎలక్షన్ పార్టీలను ఇప్పుడు చిన్న చిన్న టీంలకు పిలిపించి అదేవిధంగా దానికి ప్రైజ్లు పెడతాం, ఒక ముఖ్య అతిథి పిలిపిస్తాం, దానికి స్పాన్సర్లు ఉంటారు, నిర్వహిస్తాం. అదే సేమ్ ఇది కూడా కార్లకు రేస్ సంబంధించినది ఒక పెద్ద ఎత్తులో ఇంటర్నేషనల్ లెవెల్లో ఇది పెద్ద ఎత్తున చేస్తుంది. దీనికి మన ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మన హైదరాబాద్లో కార్ రేస్ చేద్దామని ట్రై చేసినారు, కానీ విఫలమైనారు అప్పుడు. కానీ మా కేటీఆర్ గారు ఒక టాలెంటెడ్ పర్సన్ కాబట్టి 90 దేశాలు దీనికి ప్రయత్నించాయి తీసుకురావడానికి, వాళ్ళ దేశాలకు తీసుకోవడానికి. కానీ మన కేటీఆర్ గారికి హైదరాబాద్ తీసుకొచ్చినారు. ఎందుకు తీసుకొచ్చినారు అంటే ఒక హైదరాబాద్ అనేది, తెలంగాణ అనేది ప్రపంచ దృష్టిలో పడాలి, ఇక్కడ మనము ప్రపంచ దృష్టిలో పడాలి, మనకు ఇక్కడ నిర్వహిస్తే మనకు బిజినెస్ కూడా పెరుగుతుంది. మరియు అదేవిధంగా పర్యావరణంగా కూడా మనకు ఇప్పుడు రాబోయే రోజులలో మొత్తం ఎలక్ట్రిక్ కార్లు నడుస్తాయి. ఆ కార్కు కూడా ప్రమోట్ చేయొచ్చు, ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద కార్లు వస్తాయని కాబట్టి నిర్ణయించినారు. నిర్ణయించి వాళ్ళు 2022లో వారు కేటీఆర్ గారు ఆ ఫార్ములా ఈ సంస్థకు సంప్రదించలు చేస్తున్నారు. చేస్తే అప్పుడు ఆ సంస్థ ససేమీరా అన్నది కానీ ఒప్పుకోలే. అయినా కొన్ని రోజుల తర్వాత ఒప్పుకున్నాడు, జరిగింది. దాని ప్రకారం వాళ్ళు 2020లో ఒక ఒప్పందం చేసుకున్నారు. 160 కోట్ల వాళ్ళకు ఖర్చు అవుతుంది, ప్రభుత్వం భూమి మరియు వసతులు కల్పించాలి, దానికి స్పాన్సర్లు కూడా ఉంటారని ఒక ఒప్పందం కూడా జరిగింది. జరిగిన వెంటనే అప్పుడు మళ్ళీ 2023లో ఫిబ్రవరిలో ఫస్ట్ అంటే 4 దఫాల ఇది ప్రోగ్రామ్ ఉండే, 4 దఫాల ప్రోగ్రామ్ జరుగుతుంది. ఒక దఫా సక్సెస్ అయింది, మనకు లాభం కూడా జరిగింది. 700 కోట్ల లాభం కూడా మన తెలంగాణ ప్రభుత్వం వచ్చింది. అప్పుడు మీరు చూడొచ్చు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కానీ అదేవిధంగా
అది చూపించండి,
ఓకే ఓకే బతావు
ఒక్కొక్క పేపర్ ఇవ్వండి,
ఓకే ఇగో బతావు రేవంత్ ఇగో కిషన్ రెడ్డి గారు అప్పుడు వచ్చారు, చిరంజీవి గారు, మహేష్ బాబు గారు, అదేవిధంగా మనకు ప్రభాస్ గారు, పెద్ద పెద్ద సెలబ్రిటీ టెండూల్కర్ గారు అందరు వచ్చారు.
కెమెరా చూపించండి. వెంకటేష్
వచ్చి మెచ్చుకున్నారు కేటీఆర్ గారికి, ఒక పెద్ద మంచి హైదరాబాద్కు డెవలప్మెంట్ చేసే మంచి సూచన, మంచి ప్రోగ్రామ్ మీరు చేస్తున్నారని మెచ్చుకున్నారు. ఆ ప్రోగ్రామ్ కూడా సక్సెస్ అయింది. అయిన వెంటనే అప్పుడు మళ్ళీ తర్వాత ఎలక్షన్ హడావడి స్టార్ట్ అయింది. అప్పుడు ఇవన్నీ ప్రోగ్రాంలు స్టాప్ అయిపోయినాయి. దురదృష్టంగా మా పార్టీ ఓడిపోయింది. అప్పుడు కాంగ్రెస్ తప్పుడు వాగ్దానాలు చేయడం వల్ల, ఎక్కువ హామీలు వేయడం వల్ల మా పార్టీ ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత ఓడిపోయిన వెంటనే అప్పటి ఈరేస్ ఫార్ములాకు సంబంధించిన సిఇఓ రేవంత్ రెడ్డి గారికి వచ్చి కలిసిరు. ఫార్ములా ఈఎస్ సిఇఓ వచ్చి రేవంత్ రెడ్డి గారు కలిసిర్రు. కలిస్తే రేవంత్ రెడ్డి గారు ఏంటంటే గెలిచిన వెంటనే ఒక ప్రకటన చేసినారు, కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా చేస్తామని ఒక ప్రకటన చేసినారు. అదే మనసులో పెట్టుకొని ఈ ఫార్ములా ఈ నేను రద్దు చేసినారు. రద్దు చేస్తే అప్పుడే వాళ్ళు తేల్చి చెప్పినారు, దీనివల్ల మీకు కూడా నష్టం, మాకు కూడా నష్టం, మీ పరువు కూడా వస్తుంది, మీరు ఆలోచించాలంటే రేవంత్ రెడ్డి గారు మొండి వైఖరితో దానికి రద్దు చేసినారు. రద్దు చేస్తే వాళ్ళు ఇంటర్నేషనల్గా మా తెలంగాణ మీద కూడా కేసు పెట్టడం జరిగింది, కేసు కూడా పెట్టడం జరిగింది. తర్వాత ఈ కేసు పెట్టడం జరిగింది. మనకు ఇక్కడ మనం ఇక్కడ అవినీతి ఎక్కడ జరిగింది అది మనం ఆలోచించాలి మిత్రులు. ఇక్కడ ఎందుకంటే వాళ్ళు పంపింది హెచ్ఎండి అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ. ఈ సంస్థ ఏంటంటే ఆటోనమస్ పవర్ ఉంటుంది ఈ సంస్థకు. ఇది తన సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు. దీనికి చైర్మన్ ఎవరు ఉంటారు? సీఎం ఉంటారు. వైస్ చైర్మన్గా అప్పుడు కేటీఆర్ గారు మున్సిపల్ మినిస్టర్ ఉంటారు. దీంట్లో పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉంటారు. ఇప్పుడు మున్సిపల్ కమిషనర్ కానీ, అదేవిధంగా రైల్వే కమిషనర్ కానీ, అదేవిధంగా బిఎస్ఎన్ఎల్ కమిషనర్ కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, పెద్ద పెద్ద హోదా ఉన్న ఆఫీసర్లు ఉంటారు, నాయకులు కూడా. అది సొంతగా నిర్ణయం తీసుకునే హక్కు ఉంటుంది దానికి. దాని ద్వారా అది మన ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ ద్వారానే ఒక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కూడా పేమెంట్ జరిగింది. అప్పుడు 55 crores payment జరిగింది. ఇంకా 3 పేమెంట్స్ ఉండే.
దీంట్లో ఇప్పుడు ఆరోపణ చేస్తున్నారు, ఏసీబీ అంటే యాంటీ కరప్షన్ బ్యూరో. అది ఏం చేస్తుంది? కరప్షన్ జరిగితే ఎంక్వైరీ చేయాలి, కేసు చేయాలి. ఇక్కడ కరప్షనే లేదు, బ్యాంక్ ద్వారానే పోయింది. వాళ్ళు బ్యాంక్ ద్వారా ప్రభుత్వం దగ్గర రిసిప్ట్లు ఉన్నాయి, పైసలు పోయినట్టు ఇచ్చినట్టు. అక్కడ సంస్థ కూడా తెలియజేస్తుంది మాకు పైసలు అందినాయి. దీంట్లో ఎక్కడుంది మనం కరప్షన్? రేవంత్ రెడ్డి గారు అప్పట్లో నోటు కోటు పట్టుబడ్డారు, మనకు గుర్తుంది. అప్పుడు బ్యాగ్లతో క్యాష్తో పట్టుబడ్డారు. అది దానికి మనం కరప్షన్ చేయొచ్చు దీంట్లో. అదేవిధంగా బడే మియాతో బడే మియా చోటే మియా సుభానాల్ అన్నట్టు ఈడీ కూడా రేవంత్ రెడ్డి మన కేటీఆర్ గారి మీద కేసు పెట్టడం జరిగింది. ఎందుకు చేసిండ్రంటే వాళ్ళు ఫస్టే చెప్పారు. బండి సంజయ్ గారు ఒక సందర్భంగా మీకు మిత్రులారా చూపిస్తా వీడియో, ఒక సందర్భంగా బండి సంజయ్ గారు ఏం చెప్పారంటే బీఆర్ఎస్కు ఖచ్చితంగా మేము అనగదొక్కాలి, కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే, మేము పార్టీల మేము ఒక్కటే అన్నట్టు ఒక మాట చెప్పారు.
సార్, ఇప్పుడు నాయకులు అన్నప్పుడు ఏదో ఒకటి చెప్తా ఉంటారు కదా,
చెప్తా అంటే ఇప్పుడు ఉన్నది వాస్తవం చెప్తున్నారు వాళ్ళు. ఒక నోట్లకెళ్ళి అప్పుడప్పుడు వాస్తవాలు వెళ్తాయి, మనం గమనించాలి. బండి సంజయ్ గారు చెప్పింది
మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన పొందబెట్టాలి ఫస్ట్. మీరు మేము కొట్లాడుకుని కాదు, కాంగ్రెస్ బీజేపీ కొట్లాడుకుని కాదు. ఉన్న అక్కడక్కడ కొంచెం కొంచెం ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఆయన పొందబెట్టాలి ఫస్ట్.
ఈ ఫ్లోలో ఏదో ఒకటి చెప్తా ఉంటారు.
కాదు, వాళ్ళు అంటే 24 అవర్స్లోనే ఇప్పుడు ఏసీబీ కేసు చేసిన 24 అవర్స్లోనే ఏడీ కేసు చేస్తుందా? అర్థం కాదా? అంటే అది మనం చెప్పేది. అయినా దీంట్లో ఒకటే విషయం, దీంట్లో వాస్తవంగా కుట్ర ఏం లేదు. దీనికి మనకు ఫార్ములా ఈ రేస్ నిర్వహించడం వల్ల తెలంగాణకు లాభమైంది, నష్టం కాలే. వీళ్ళు రద్దు చేయడం వల్ల నష్టం జరిగింది. ఇది వాస్తవం. ఇది మనం గమనించాలి.
ఓకే ఓకే ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఫార్ములా ఈ రేస్ని నిర్వహించడం కరెక్టేనా అనే క్వశ్చన్ కూడా ఇప్పుడు ఉత్పన్నం అవుతా ఉన్నాయి. ఏం చెప్తారు?
ఎలక్షన్ అప్పుడు అంటే అప్పుడు ఎలక్షన్ కమిషన్ మరి నిద్రపోయిందా, లేకపోతే ప్రతిపక్షాలు నిద్రపోయిందా? అప్పుడు చెప్పనుంటారు. వాస్తవంగా 2002లో ఇది ఒప్పందం జరిగింది. 2002లో ఎలక్షన్స్ లేకుండే, అది 2002లో ఒప్పందం జరిగిన తర్వాత దాని ప్రకారమే ఆ ప్రోగ్రాం ప్రకారం 2023 ఫిబ్రవరిలో ఫస్ట్ రేస్ ప్రోగ్రాం జరిగింది అక్కడ. దీంట్లో అప్పుడు ఎలక్షన్ కోడ్ ఎక్కడ ఉంటుంది? లేదు కదా. అప్పుడు ఉంటే అప్పుడు వాళ్ళు ఎలక్షన్ కోసం వాళ్ళు కేసు చేయాలి, ప్రతిపక్షాలు మరి ప్రతిపక్ష హోదా నిర్వహించలేదా వాళ్ళు? అది అర్థం చేసుకోవాలి మిత్రులారా.
యాక్చువల్లీ హెచ్ఎండిఏనే స్పెషల్గా ఎందుకు ఎంచుకున్నట్టు మీరు అప్పుడు ఫార్ములా ఈ రేస్ కోసము దీన్ని ఎంచుకొని గల రీజన్స్ ఏంటి?
ఇది ప్రభుత్వ పరంగా చేసేటప్పుడు కొన్ని చిక్కులు కూడా ఉంటాయి కాబట్టి ప్రతిదీ క్యాబినెట్లో మనం చర్చించాలి కాబట్టి అటువంటి పరిస్థితులలో దీనికి హెచ్ఎండి అంటే హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ, దీనికి ప్రత్యేకమైన ఆటోనమస్ పవర్ ఉంది. ఆటోనమస్ పవర్ అంటే మిత్రులారా అది సొంత నిర్ణయాలు తీసుకోవచ్చు. అంటే దాని క్యాబినెట్లో చర్చించే అవసరం ఉండదు. ఎందుకంటే దానికి చైర్మన్ ఎవరు ఉంటారు? దానికి చైర్మన్ సీఎం ఉంటారు, అప్పుడు కేసీఆర్ గారు ఉండే. వైస్ చైర్మన్ మున్సిపల్ మినిస్టర్ ఉంటారు, అప్పుడు కేటీఆర్ గారు ఉండే. దాంట్లో పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉంటారు, దానికి పవర్ ఉంటుంది, దానికి ఒక బడ్జెట్ కూడా ఉంటుంది. అది దాని తర్వాత మన కేటీఆర్ గారు మినిస్టర్ కాబట్టి మనం నిర్వహించాలి అని ఒకటి చెప్పేసారు. చెప్తే అది అధికారులు చూసుకోవాలి ప్రతిదీ. ఎప్పుడు కూడా నాయకుడు ఒక విషయం ఇట్లా మనం ఇక్కడ ఫ్లైఓవర్ కట్టాలి, ఇక్కడ ప్రభుత్వాలకు ప్రజలకు ఇబ్బంది అవుతుందంటే దానికి సంబంధించింది మొత్తం అధికారులు చూస్తారు, నాయకుడు చూడరు కదా. దీంట్లో దానికోసమే దానికి పవర్ ఉంది కాబట్టి హెచ్ఎండి ద్వారా చేసారు
ఓకే సార్, ఇప్పుడు ఓవరాల్గా మీరు ఏమంటారు సార్? అంటే రేవంత్ రెడ్డి గారే కావాలని కేటీఆర్ మీద ఏమైనా కక్షపూరితంగా వెళ్తా ఉన్నారా? అంటే మీరు అదేనా ఇప్పుడు ఫైనల్ చెప్పొచ్చేది అదేనా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన వెంటనే ఏం చెప్పారంటే, నేను ఇక్కడ లంకె బిందెలు ఉన్నాయి కావచ్చు అని వచ్చినా అన్నారు. అంటే దోచుకోవటానికి వచ్చినా అన్నట్టే కదా అది. లంకె బిందెలు ఉన్నాయి అని ఇక్కడ నా ప్రభుత్వాల లంకె బిందెలు ఉంటాయా? అది ఆలోచన అదే ఉండే. అప్పటి నుంచి కేటీఆర్ గారు ఏమన్నారంటే, మనం తెలంగాణ తెచ్చినాము, అభివృద్ధి చేసినాము, ఇప్పుడు దోచుకోవడానికి వీళ్ళు ప్రయత్నిస్తున్నారని వాళ్ళ మీద దృష్టి పెట్టినారు. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఫస్ట్ మూసీ నది సుందరీకరణ పేరు మీద 1,50,000 కోట్లు ఖర్చు చేస్తామన్నారు. చెప్పి రాత్రికి రాత్రి అక్కడ లోపల మొత్తం పేదవాళ్ళ ఇంట్లో కూలగొట్టుడు స్టార్ట్ చేశారు. దానికి డిపిఆర్ లేదు, బడ్జెట్ కేటా ఏం చేయకుండానే స్టార్ట్ చేసేసారు. చేసే వరకు అక్కడ ప్రజలు వాస్తవంగా మిత్రులారా, ప్రపంచంలో ఏ సీఎం తిట్టుబట్లే అసలు తిట్లు తిట్టున్నారు అక్కడ వాళ్ళు. ఎందుకంటే ఉంటుంది లోపట్లకల్లా వెళ్ళింది ఆ జనాలకు ప్రజలకు. మేము ఎంత కష్టపడి ఇల్లు కట్టుకుంటే రాత్రికి రాత్రి మనం ఇల్లులు కులగొట్టుడు ఏంది, ఒక్క ఇల్లు కట్టలే అని కులగొట్టుడు అని తిట్టులు తిట్టు. అప్పుడు కేటీఆర్ గారు వాళ్ళకి అండగా నిలబడ్డారు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి ఖచ్చితంగా నిలబడు అవుతుంది. అదేవిధంగా హైడ్రా పేరుతో కూడా వాళ్ళు వసూలు చేసుడు స్టార్ట్ చేశారు. జనాలు చచ్చిపోయారు. మనం పేపర్లలో వచ్చినాయి, నేను చెప్తున్నది పేపర్లో వచ్చిందే. జనాలు కూడా చచ్చిపోయారు. అప్పుడు కూడా హైదరాబాదులకు అండగా నిలబడ్డారు కేటీఆర్ గారు. తర్వాత మళ్ళీ లగచర్ల గ్రామంలో ఒక రైతులకు ఫార్మా కంపెనీ కోసం ఆయన సొంత నియోజకవర్గం రేవంత్ రెడ్డిది కొడంగల్ నియోజకవర్గం సొంత లగచర్ల గ్రామాల నుండి రైతుల నుండి భూములు లాక్కొని ఫార్మా కంపెనీలకు అమ్ముదామని ఒక కుట్ర చేసారు. చేసే వరకు అక్కడ ప్రజలు రైతులు తిరగబడ్డారు. తిరగబడితే వాళ్ళకు సంఖ్యలేసి తీసుకుపోయారు. ఎవరు?
బేడీలేసి తీసుకుపోయారు. ప్రపంచంలో ఎవరు కానీ రైతులకు బేడీలేసిన చరిత్ర ఏ ప్రభుత్వానికి ప్రపంచంలో లేదు. ఎందుకంటే రైతు అన్నప్పుడు కష్టపడితేనే మాకు నోట్ల అన్నం పోతుంది. రైతులకు మేము ఆదరించాలి, గౌరవించాలి, వాళ్ళకు హెల్ప్ చేయాలి. అంతేగాని ఇలా ఇటువంటి చేసే వరకు మన కేటీఆర్ గారు
సస్పెండ్ చేశారు అయినా జైళ్ళ శాఖను సస్పెండ్ చేశారు అధికారిని.
ఒకవేళ కానీ ఫస్ట్ చేసిరు కదా, చేసే వరకు మన కేటీఆర్ గారు ఒక ప్రతిపక్ష హోదా కాబట్టి మా పార్టీ ఖచ్చితంగా నిలదీస్తారు, అడ్డంగా నిలబడరు. ఆహా ఈయన ప్రతి దాంట్లో అడ్డంగా వస్తున్నారంటే ఒక లోపల కక్ష వేయించుకొని ఇప్పుడు అది అదేవిధంగా మనకు చూడొచ్చు, బీసీ సంక్షేమ హాస్టళ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో దాదాపు 1000 మీద మనము హాస్టల్ కట్టిర్రు. అదే కేసీఆర్ గారు సంక్షేమ మంచి మైనార్టీ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, బీసీ కానీ, ఎస్సీ ఎస్టీ ఆ హాస్టళ్ళలో పిల్లగాళ్ళకు పురుగుల అన్నం పెట్టిర్రు. అది ఎంతో పిల్లగాళ్ళు పురుగుల అన్నం పెట్టిర్రు. పెడితే పేపర్లు వచ్చింది బాజాబ్తా పురుగుల అన్నం పెట్టి పిల్లగాళ్ళు చనిపోయారని కూడా 66 పేపర్లలో వచ్చింది. మేము చెప్తున్నామని పేపర్లను ఎవిడెన్స్తో సహా చెప్తున్నాం. ఎందుకంటే మేము పేపర్లో డైలీ చూస్తాం కదా, మేము రాజకీయాలు ఉంటాం, మేము ప్రతి చూస్తుంటాం. బలి ఇగో 10 నెలల్లో 40 మంది బలి సంక్షేమ హాస్టల్లో విద్యార్థులు. దీనికి నిలదీయద్దా మేము? మేము ప్రతిపక్ష పార్టీలు, మాకు ప్రజలు ఇచ్చిన హక్కు కదా మాకు, మేము ఖచ్చితంగా నిలదీస్తాం. దానికి కేటీఆర్ గారు హైలైట్ చేసే వరకు, ప్రజలకు తెలియజేసే వరకు కక్ష కట్టారు. అదేవిధంగా మనం చూడొచ్చు, సో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఇంకా ఆటో డ్రైవర్లు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పుడు ఆర్టీసీ బస్సు ఉచిత మహిళకు తీసుకొచ్చి ఆ మహిళలు నిలబడితే బస్సు వెళ్ళిపోతుంది, అది బస్సులు కూడా చక్కగా లేవు, అదొకటి. అక్కడ ఆటోలకు కూడా పుట్ట మీద కొట్టిర్రు, వాళ్ళు చనిపోయారు దాదాపు 60-70 మంది చనిపోతే కేటీఆర్ గారు స్పందించి ఎట్లా మళ్ళీ వాళ్ళకి న్యాయం చేయాలి, మీరు మేనిఫెస్టోలు పెట్టారు కదా, 12,000 ఇస్తా అని సంవత్సరానికి, అది ఇవ్వడం లేదు. అదేవిధంగా వాళ్ళ సంక్షేమ బోర్డు అన్నారు, అది కూడా పెట్టాలని నిలదీసే వరకు ఎటు మనసు పడక ఇప్పుడు కేటీఆర్ను పక్కకు జరిగితేనే నేను సంపాదించే ఒక దురాలోచనతో ఇట్లా చేస్తున్నారు.
ఓకే, ఇప్పుడు మీ బాస్, మీ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారి పైన కొంత అనుచితమైనటువంటి వర్డ్స్తోని పదజాలాలతోని తిడుతూ ఉన్నట్టుగా కొంత అంటే మీ కార్యకర్తలే అక్కడక్కడ అంటా ఉన్నారు. ఇది నిజమేనా? పోనీ నిజమని మీరు ఒకళ్ళు అంటే దీనికి ఏమైనా ఎగ్జాంపుల్ చెప్పగలరా?
వాస్తవంగా ఇది ప్రపంచంలోనే మన రాష్ట్రంలో దురదృష్టకరం. ఒక కేసీఆర్ అంటే ఒక మేధావి, ఒక తెలంగాణ సాధకులు. అయినా మన భారతదేశంలోనే 14 సార్లు ఎవరు ఎన్నుకోబడలే ఎన్నికలలో, ఇన్నిసార్లు ప్రజల చేత ఒక నాయకులుగా ఎన్నుకొనబడిన రికార్డ్ అది. 14 సార్లు ఎన్నుకున్నారు, అంటే ఎమ్మెల్యే ఎంపీగా ఇట్లా గెలిచినారు. ఒక ప్రజలలో గుండెలో ఉన్నారు వాళ్ళు, తెలంగాణ సాధించారు, అభివృద్ధి చేసిన అటువంటి నాయకులు పట్టుకుని ఎన్నో బూతులు మాట్లాడారు. కేసీఆర్ మొక్క తీసేస్తా, మొక్క కూడా ఉండనట్టు. కేసీఆర్ తెచ్చిందే తెలంగాణ, తెలంగాణ అంటేనే కేసీఆర్. ఆయన చరిత్రను మనం తుడిసే ఉంటుందా, అవకాశం ఉంటుందా? అందుకోసమే మేము ఒకటే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారు మీరు పరిపాలన చేసి ప్రజల గుండెలో స్థానం తెలియజేయండి. కానీ మరొకసారి మా కేసీఆర్ గారి మీద, మా బాస్ కేసీఆర్ గారు అంటే ఆయన అధ్యక్షంలో ఆయన నాయకత్వంలో మేము పనిచేయటం చాలా అదృష్టంగా భావిస్తాం తెలంగాణ ఉద్యమ పవిత్రంలో. అటువంటి వ్యక్తికి మీరు చెప్పినప్పుడు మేము ఖచ్చితంగా స్పందిస్తాం. ఇప్పుడు వరకు మేము ఇసిపెట్టేసినాం, కానీ మీరు ఒక్కసారి చెప్తే మేము 100 సార్లు చెప్తాం. కేసీఆర్ గారి మీద ఏమైనా బూతులు మాకు బూతులు వస్తాయి, కానీ మేము మా పార్టీ మాకు పర్మిషన్ ఇయ్యేది బూతులు మాట్లాడటానికి, మేము మాట్లాడచ్చు. కానీ ఈసారి అయితే మేము ఆగం. మీరు ఖచ్చితంగా ఒక్కసారి మీరు ఒక కేసీఆర్ గారి మీద ఒక బూత్ మాట్లాడితే 100 చెప్తాం మేము. ఇది మీరు హెచ్చరిస్తున్నాం మేము.
ఓకే సార్, ఇప్పుడు ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటారు మీరు కేటీఆర్ గారికి? మీరు అంటే మీరంటే మీ కార్యకర్తలు అందరు కలిసికట్టుగా కేటీఆర్ గారికి మీరు ఇచ్చేటువంటి విన్నపం ఏంటిది యాక్చువల్లీ?
వాస్తవంగా కేటీఆర్ గారు ఒక డైనమిక్ లీడర్, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినారు. హైదరాబాద్ను వరదలతో మునిగిపోతుండే హైదరాబాద్ వాడకట్లు, అటువంటిది అక్కడ మొత్తం లోపల డ్రైనేజ్ సిస్టమ్ కానీ పెద్ద పెద్ద నాలాలు అటువంటి కట్టి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా హైదరాబాద్ తీసేసారు. IT రంగానికి అభివృద్ధి చేశారు. మరి కార్యకర్తలు కూడా ఒక పెద్దన్నగా ఉంటారు. మేము కూడా కేటీఆర్ గారికి తమ్ముళ్ళుగా పనిచేస్తాం. మేము ఖచ్చితంగా 6 లక్షల కార్యకర్తలు మనం. కేటీఆర్ గారు మీరు ఏది తప్పు చేయలే, ప్రతిదీ కుల్ల కుల్ల పేపర్లు ఉంది, పేపర్లు ఉన్నాయి. ఇది ఒక రాజ కుట్రనే. మీరు ఏ పిలుపు మేరకు చెప్తే మేము ఆ పిలుపు మేము స్పందిస్తాం, ఖచ్చితంగా నిరసన తెలుపుతాం. మీ దీంట్లో ఏం చెప్పుడు ఏంటంటే ఇది కేటీఆర్ గారికి ఒక బద్నాం చేయడానికి చేస్తారు, కానీ అది కేటీఆర్ గారే వాల్యూ పెరుగుతుందని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం.
ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు అంటే రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ఏదైతే ఉందో ఫైనల్లీ ఓవరాల్గా మీ ఫార్ములా ఈ రేస్ కేసు కావచ్చు, రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనే కావచ్చు, what ever, final ఇప్పుడు మీరు ఏం చెప్పి ముగించాలనుకుంటున్నారు? ఫైనల్ వన్
మేము ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్కు ప్రజలు అవకాశం ఇచ్చారు.
అవును.
ఆ అవకాశం వినియోగించుకొని ప్రజలకు మేలు చేసి మీరు చెప్పిన హామీలు 6 హామీలు కానీ 420 హామీలు దొంగ హామీలు చెప్పారు కదా, అవి మొత్తం అమలు చేయండి. మరి మీరు చేసి మీరు ప్రజల గుండెల్లో స్థానం సంపాదించండి. ఈ కక్షపూరితమైన చేస్తే మీకే నష్టం జరుగుతుంది. ఎందుకంటే మేము ఉద్యమం చేసిన వాళ్ళం, కార్యకర్తలం, మా నాయకులు కూడా ఉద్యమం చేసిన వాళ్ళు. మా కేసీఆర్ గారు తన ప్రాణాలు అడ్డం పెట్టి తెలంగాణ తెచ్చినారు. ఆయనకు ఇక్కడ కాదు ప్రపంచంలోనే గుర్తింపు ఉంది. అసలు పెద్ద వ్యక్తికి బూతు మాటలు మాట్లాడులు కానీ, కేటీఆర్ గారి మీద కక్ష సాధింపులు చేయటం కానీ, ఈ కేసులతోని భయపడేటప్పుడు ఎవరు లేరు. ఉద్యమకారులు ఎన్నో కేసులు పెట్టినారు, ఎన్నో మేము ఉద్యమంలో తిరిగినాం. మీరు ప్రతి 4 పార్టీలో తిరిగొచ్చినారు. మీరు ఫస్ట్ బీజేపీలో పనిచేసినారు, తర్వాత టీఆర్ఎస్లో పనిచేసినారు, తర్వాత మళ్ళీ టీడీపీలో పనిచేసినారు, తర్వాత మళ్ళీ కాంగ్రెస్లో పనిచేస్తున్నారు. ఇప్పుడు ఎటు పోతారో మీదే తెలియదు. కాబట్టి మీరు ఒక జాగ్రత్త, మీరు ఉద్యమంలో మీకు మేము కోడగుడ్లతో మళ్ళీ టమాటాలతో స్వాగతం పలికినాం. అప్పుడు గుర్తుందా మీకు? మీరు తుపాకీ పట్టుకుని వచ్చినప్పుడే మేము కార్యకర్తలం, ఒక తెలంగాణ ప్రయోజనాల కోసం మేము ఖచ్చితంగా నిలబడతాం, రోడ్ల మీద వస్తాం, ఒక ప్రజాస్వామ్య పద్ధతులు నిలదీస్తాం. మీకు అవకాశం ఇస్తే మీరు మంచి పరిపాలన చేయండి, అది మనం కాదనట్లేం. అంతేగాని కక్షపూరిత రాజకీయాలు చేయవద్దని మేము హెచ్చరిస్తున్నాం.
ఓకే, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసినాడు BVR TV news. Until then bye, take care.